Bye bye. See you. Bye bye. Dak. Madam. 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 Alika ನೀನ್ ಅಷ್ಟೊಂದು ಅರ್ಶನಗ್ ಬೆಳೆದ್ರೆ ನೋಡು ಎಷ್ಟು ಅರ್ಶನಿ ಬಿಟ್ಟು ಬೆಳ್ದಿದ್ಯಾ ಹಾ ನಾವು ಬೆಳೆದಾಗ ಮಾತ್ರ ಅದ ಇಲ್ಲ ಹೊಡಿದ್ಯಾ ನೀನ್ ಬೆಳೆದಾಗ ಮಾತ್ರ ಯಾರು ಹಾಂ ನೀನು ಒಂದು ವರ್ಷ ಆಯಿತು ನಡಿ ఖాళీ బిస్కెట్ అసే సాకు ఆమె తిన్నంతే ఇవ్వగ సాకు అయితే చిన్నమ్ చిన్నమ్ పరు పర్వమనే ఇదో రెడీ అగో అల్ల అల్లడు అడు అల్గోదంతే ఎల్గోదు పర్వమనే ఎంగసాగదు పరమే పర్వమనే ఎల్గోదు కరి పరోనా పరో పరో సిరి వారి తుప్ప కొతీ సిరి వైకాయ సిరి తుపా తినకైక్య పరమనే తుపా తినకైక్యో బాగా బా చిన్నమ్మ